Hello everyone, welcome to our YouTube channel. Karthika masam మూడో సోమవారం అనమాట. ఈ వ్లాగ్ తీసిన రోజు ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. ఈ పూజ అంతా మా వదిన చేసింది. పూలన్నీ పెట్టి దేవుని దగ్గర దీపం పెట్టేసి ఇంకా మా అమ్మ వచ్చేసి ప్రసాదం చేసి టెంకాయ అయితే కొడుతుంది. మేమైతే పొలతలకి వెళ్దాం అనేసి అయితే అనుకుంటున్నాము. చాలా రోజులు అయిపోయిందనమాట పొలతలకి వెళ్ళేసి. ఇంకా చుట్టుపక్కల ఉన్న దేవాలయాలన్నిటికీ చూస్తూనే ఉన్నాము. పొలతలకి వెళ్దాం అనేసి అయితే అనుకున్నాము. ఇంకా అందరం అయితే రెడీ అయిపోయాము. ఎంత తొందరగా వెళ్దాం అనుకున్నా లేట్ అయిపోతుంది అనమాట. ఇంక ఇంట్లో పనులంతా చేసుకొని ఇంకా పిల్లల్ని రెడీ చేసుకొని వెళ్ళేలోపు అదిత కూడా రెడీ అయిపోయింది. ఇంకా చరణ్ వచ్చేసి కొంచెం డల్గా ఉన్నాడు. నైట్ నుంచి చెవు నొప్పి అనేసి ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా మందు అయితే వేసాము, కొంచెం బెటర్గా ఉంటే ఇంకా తీసుకొని వెళ్తున్నాము. ఇంకా కొత్త బస్ స్టాండ్లో అయితే దిగాము. ఇక్కడ బస్సులు అయితే ఉంటాయని చెప్పారు కండక్టర్ వచ్చేసి. కొత్త బస్ స్టాండ్లో అయితే లేవంట బస్సులు, పాత బస్ స్టాండ్కి అయితే వెళ్ళమన్నారు. ఇంకా సిద్ధవాడ నుంచి మా పెద్దమ్మ అయితే వస్తున్నారు. సడన్గా ఫోన్ చేసి ఎక్కడికి వెళ్తున్నారంటే పొలతలకి అని చెప్పాము. నేను వస్తానని చెప్పేసింది. ఇంకా అయితే కొత్త బస్ స్టాండ్లో ఉన్నాం రా అని చెప్పేస్తే వచ్చేసింది అనమాట. చాలాసేపు అయితే వెయిట్ చేసాము, మేము తొందరగా వచ్చాము. ఇంకా మా పెద్దమ్మ రావడానికి లేట్ అయిందనమాట. బస్సులు నిలబెట్టలేదంట. ఇంక లాస్ట్కి అయితే వచ్చింది. ఇది వచ్చేసి చెన్నై షాపింగ్ మాల్, కొత్త బస్ స్టాండ్లోనే ఉంటుంది ఎదురుగా. ఇంక ఇక్కడే కూర్చొని ఉన్నాము ఒక షాప్ దగ్గర వచ్చేసి. ఇంకా బస్ అయితే రాలేదు, చాలా టైం అయితే పట్టింది. ఇంకా ఫైనల్గా బస్ వచ్చి ఇంకా ఆ బస్లోనే ఎక్కేసి మళ్ళీ పాత బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చి చూస్తే బస్సు ఆల్రెడీ వెళ్ళిపోయింది. ఇంకా బస్సు రావడానికి టైం పడుతుంది అన్నారు. ఇంకా టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకులే అనేసి ఇంకా ఆటో అయితే మాట్లాడుకొని వెళ్ళాము. ఇంకా మళ్ళీ ఆ బస్సు వచ్చేలోపు లేట్ అయిపోతుంది, మళ్ళీ నైట్కి అంతా ఇంటికి వచ్చేయాలని చెప్పేసి అయితే ఆటోలోనే వెళ్ళిపోయాము. ఇంకా అందరం కలిసి ఒక ఆటో మాట్లాడుకున్నాం, సరిపోయిందనమాట ప్లేస్ కరెక్ట్గా. స్పెషల్ బస్సులు అంటే ఒక 4-5 బస్సులు అన్నా ఉంటాయి, కానీ ఎందుకో ఈసారి బస్సులు కూడా ఏం రాలేదు. ఇంకా మేమైతే బ్రిడ్జి మీద నుంచి అయితే వెళ్తున్నాము. అక్కడ వచ్చేసి శ్రీహరి డిగ్రీ కాలేజ్ అయితే కనపడుతూ ఉంది. ఇటు సైడ్ మొత్తం పూల చెట్లే, చామంతి పూల చెట్లు అనమాట. మేము వచ్చేటప్పుడు కొనుక్కుందాంలే అనేసి అయితే అనుకుంటూ వెళ్ళాము ఆటోలో, కానీ వచ్చేటప్పుడు మాత్రం బస్కి అయితే వచ్చాము. ఇటు సైడ్ అయితే చాలా బాగున్నాయి అనమాట పొలాలు, పూల చెట్లు, అరటి చెట్లు, ఇలా పల్లెటూరు అనమాట ఇదంతా కూడా. చాలా ఏళ్ళు అయిపోయింది పొలతలకు వచ్చేసి, ఒక 6 ఇయర్స్ దాకా అవుతా ఉంది. అప్పుడు ఎప్పుడో వచ్చున్నాం పొలతలకి, కానీ అప్పుడు కూడా దర్శనం చేసుకోకుండా వెళ్ళిపోయాము. చాలామంది ఉన్నారు. ఇంకా ఇది దాటుకున్నామంటే ఇంకా పొలతల ఎంటర్ అవుతామన్నమాట. ఈ దగ్గర నుంచి కొండ అయితే వస్తుంది. సేమ్ మన తిరుపతి కొండ ఎలా ఉంటుందో అలా అయితే ఉంటుంది, కానీ అంత అయితే ఉండదు, కొంచెం దూరమే. పూల చెట్లు అయితే చాలా బాగున్నాయి. చామంతి పూల చెట్లు అయితే రోడ్ల మీద కోసి అయితే అమ్ముతున్నారు. ఇలా బుట్టలు పెట్టుకొని కూడా అమ్ముతూ ఉన్నారు. తీసుకుంటే సరిపోయింటూ, సరేలే వచ్చేటప్పుడు తీసుకుందాము, 1 కేజీ అలా తీసుకుంటే ఉంటాయి ఒక వీక్ అనుకున్నాము, కానీ తీసుకోలేకపోయాము. నీళ్ళు కూడా చాలా బాగున్నాయి, నీళ్ళు అయితే పారుతూ ఉన్నాయి, వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి. ఇంకా ఈ ప్లేస్కి వచ్చేతలకి అద్దితాకి వామిటింగ్ అయిందనమాట. పాపం చాలా డీలా పడిపోయింది. వామిటింగ్ చేసుకున్న తర్వాత అయితే కొంచెం బాగా అనిపించింది అద్వితాకి. మా వదిన వచ్చేసి ఒక డ్రెస్ ఎక్స్ట్రా పెట్టుకొని వచ్చింది, ఎలాగో గౌన్ మొత్తం పాటు చేసుకునింది. ఇంక ఇక్కడ వచ్చేసి టెంకాయ కొట్టుకొని అందరూ పైకైతే వెళ్తారంట. కొంతమంది అక్కడ నుంచి అయితే నడిచి వెళ్తున్నారు, ఎలాగైతే మనం తిరుపతి కొండకు నడిచి వెళ్తామో అలాగా. కొంతమంది డైరెక్ట్ వెహికల్స్ తీసుకొని అయితే వెళ్తున్నారు.
ఇంక ఇక్కడ నుంచి అయితే అంతా కొండేను, ఎటు చూసినా కొండే ఉంటుంది. ఎక్కువ శివయ్య వచ్చేసి కొండ మీద ఉంటాడు కాబట్టి ఇంకా ఎటు చూసినా కొండలే. నెత్తిపోజు కొండ కూడా సేమ్ అంతే, ఇంకా పొలతలు కూడా అంతే. పొలతలు వచ్చేసి కొండంతా దాటుకొని వెళ్ళామంటే అక్కడ కొంచెం సదరంగానే ఉంటుంది, కొండ మీద అయితే ఏమి ఉండదన్నమాట. టెంపుల్ మాత్రం హైట్లో ఉంటుంది. ఇప్పుడు వెళ్ళేటప్పుడు మాత్రం ఫ్రీగానే వెళ్తున్నాము, వచ్చేటప్పుడు కంటే జనాలు ఎక్కువగా ఉంటారు. ఇంకా ఈ రోజు కంటే రేపు ఎక్కువగా ఉంటారనమాట. సోమవారం కాకుండా మంగళవారము, సోమవారం నైట్ నిద్ర చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మంగళవారం దిగేటప్పుడు వచ్చేసి చాలా టైం పడుతుంది. ఇంకా శివరాత్రికి వచ్చామంటే మనము పొద్దున్న బయలుదేరామంటే సాయంత్రం అయితే అవుతుందన్నమాట. కిందికి దిగాలంటే అంత రష్ ఉంటుంది. కార్తీక మాసంలోనే బెటర్ వెళ్ళాలనుకున్నప్పుడు. లేదు నార్మల్ డేస్లో వెళ్ళాలనుకుంటే కొంచెం కష్టమే, కానీ ఎక్కువ మంది ఉండరు. కానీ వెళ్ళి దర్శనం అయితే చేసుకొని రావచ్చు. సోమవారం గుడి ఓపెన్లోనే ఉంటుందంట. కడప నుంచి అయితే పొలతలకి రావడానికి 24 కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంటుంది. అక్కడ వచ్చేసి వంకలాగైతే ఉంది, రెడ్ కలర్గా కనపడుతుంది కదా మట్టి, అది వచ్చేసి వంక అనమాట. నీళ్ళు అయితే ఉన్నాయి, వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి ఇంకా కొంచెం స్పీడ్గానే వెళ్తున్నాము, వెహికల్స్ ఏం అడ్డు రాలేదు కాబట్టి. ఇక్కడ నుంచి అయితే కొండ వాతావరణం అయితే తగ్గిందనమాట. నార్మల్గా నేల సదరంలాగే ఉంది. ఇంకా ఫైనల్గా గుడి దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇక్కడికి వచ్చేసిన తర్వాత అయితే ఇంకా అద్వితాకి గౌన్ ఇప్పేసి క్లీన్ చేసి మళ్ళీ వేరే డ్రెస్ అయితే వేసాము. పిల్లల్ని ఎక్కడికన్నా తీసుకొని వెళ్తున్నట్లయితే కన్ఫామ్గా ఒక డ్రెస్ అనేది మనం క్యారీ చేయాల్సి వస్తుంది. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే అదే మా వదిన ఎందుకు మనం ఏమైనా ఉంటున్నాము అనేసి అయితే మా అమ్మతో అనింది. ఒక డ్రెస్ పెట్టుకో ఎందుకైనా మంచిదంటే ఒక డ్రెస్ అయితే పెట్టుకునేది, అదే యూజ్ అయిందనమాట. ఇక్కడ వచ్చేసి రథం కనపడుతోంది కదా, కళ్యాణం అయితే జరుగుతోంది. కళ్యాణం తర్వాత వచ్చేసి రథం అయితే ఉంటుందంట. ఇంకా మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఫ్రంట్ సైడ్ వచ్చేసి కొంచెం వర్క్ జరుగుతుంది, స్టెప్స్ అలా కట్టేదానికైతే ప్లాన్ చేస్తున్నారు. అందుకని చెప్పేసి ఇటు సైడ్ నుంచి అయితే దర్శనానికి అయితే వెళ్ళాము. మేము వెళ్ళగానే కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయింది. అందరూ వచ్చేసి కళ్యాణం దగ్గరే కూర్చొని ఉన్నారు. బయట చూసి జనాలు తక్కువే అనుకున్నాము, కానీ కళ్యాణం దగ్గర వచ్చేసి చాలామంది ఉన్నారు. ఇంకా ఇక్కడ దీపాలు పెట్టే దగ్గర చాలామంది ఉన్నారు. ప్లస్ దర్శనానికి వెళ్ళే వాళ్ళు, ఇంకా భోజనాల దగ్గర చాలామంది అయితే ఉన్నారనమాట పొలతల్లో కూడా. కార్తీక పౌర్ణమి రోజు అయితే ఎక్కడ దీపాలు వెలిగించలేదు, అందుకని వీడియో కూడా ఏం పోస్ట్ చేయలేదు. అందుకని చెప్పేసి ఇక్కడన్నా 365 ఒత్తులు వెలిగిద్దామనేసి అయితే అనుకుంటున్నాము. ఇంకా నేను మా వదిన తెచ్చుకున్నాము ఒత్తులు వెలిగించడానికి. ఇంకా బియ్యం పిండితోనే వెలిగిద్దాము, ఇంకా దీపాలు అలా ఏం తీసుకొని రాలేదు. బియ్యం పిండి అయితే దంచుకొని వచ్చామన్నమాట. ఇంకా దాంట్లోనే వెలిగిస్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి చాలామంది అయితే ఒత్తులు వెలిగించేశారు ఆల్రెడీ. వాటిని ఆరిపోగానే తీసేస్తూ ఉన్నారు, ఎందుకంటే వచ్చిన వాళ్ళకి ప్లేస్ ఉండాలనేసి. ఇక్కడ అంతా కూడా చాలా బాగుంది వాతావరణం, చాలా ఎత్తుగా ఉందన్నమాట టెంపుల్ కూడా. కింద నుంచి చూసినప్పుడు కొండ మీద ఉన్నట్టుంటుంది టెంపుల్. ఇదన్నమాట ఫ్రంట్ సైడ్ నుంచి రావడానికి. ఇంకా కొంచెం వర్క్ ఉంది కాబట్టి శివరాత్రి ఆ టైంకి అంతా రెడీ అయిపోతుంది.
చాలామంది కోనేరులో మునిగేసి వచ్చి కూడా దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. కొంచెం ముందుకు వెళ్ళామంటే అక్క దేవతల గుడి అయితే ఉంటుంది. అక్కడ వచ్చేసి కోనేరులు అయితే ఉంటాయి. అక్కడ మునిగేసి వచ్చి ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తూ ఉంటారు. మేమైతే ఇక్కడ దర్శనం చేసుకొని అక్కడికైతే వెళ్దామని అయితే అనుకుంటున్నాము. ఈసారి దీపాలు నేను కాకుండా మా నాన్న చేత వెలిగిద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఇంటి యజమాని వెలిగిస్తే మంచిదని చెప్తున్నారు కదా అందరూ, అందుకని చెప్పేసి మా నాన్న చేత వెలిగిద్దామనేసి అనుకుంటున్నాను. అంతా రెడీ చేశాను. మా వాళ్ళకి ఇలా రెడీ చేసుకొని దీపం పెట్టాలంటే కొంచెం బద్ధకం అనమాట. ఏమైనా రెడీ చేసి పెడితే వచ్చి దండం పెట్టుకోవడం వరకు మాత్రం చేస్తారు. ఇంకా అందుకని నేను మా వదిన అంతా ప్రిపేర్ చేశాము. ఇంకా మా వదిన కూడా మా అన్నతో వెలిగిద్దామని అయితే అనుకుంటా ఉంది. ఇంకా నేను కూడా మా నాన్న వెలిగించేసాను.
అక్షతాం సమర్పయామి. ధూపం పరికల్పయామి. వాద్యం
ఇంకా దీపాలు వెలిగించేసిన తర్వాత దర్శనానికి అయితే వెళ్ళాము. అక్కడ వీడియో అయితే ఏం తీయలేదు. జనాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నారు. చరణ్ ఒక పక్క ఏడుపు, అతిథ ఒక పక్క ఏడుపు అనమాట. వాళ్ళ ఏడుపు చూడలేక నన్ను మా వదిన్ని కొంచెం తొందరగా పంపించారు దర్శనానికి, పిల్లలు ఏడుస్తున్నారని చెప్పేసి. మాదైతే తొందరగానే దర్శనం అయిపోయింది. మా అన్న రావడానికి కొంచెం లేట్ అయిందనమాట. ఇక్కడ వచ్చేసి 50 రూపీస్ టికెట్ ఒకటి, 10 రూపీస్ టికెట్ ఒకటి ఉంది. 50 రూపీస్ ఏంటంటే కొంచెం త్వరగా అయితే దర్శనం అయిపోతుంది. 10 రూపీస్ ఏంటంటే కొంచెం తిరుక్కొని రావాలి. అలాగైతే మేము దర్శనం చేసుకొని వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి నాగదేవతలు అనమాట. పూలతో పూర్తిగా నిండిపోయి ఉన్నాయి. నాగదేవతలు అసలు కనపడడం లేదు. సంవత్సరంలో ఒక్కసారన్నా మా అమ్మ వచ్చేసి నాగదేవతలకి సలిపిండి, సొద్దలు, నూగుల పిండి అయితే పెడుతుందనమాట. ఇంకా తీసుకొని వచ్చేసింది ఇంటి దగ్గర నుంచి వచ్చేసి. ఇంకా అవే పెడతా ఉన్నారు. నేను వచ్చేసి పిల్లల్ని తీసుకొని పక్కన కూర్చో ఉన్నాను. ఇంకా అక్కడ కూడా అంతా అయిపోయిన తర్వాత పూజ బయటకు వచ్చాము. పక్కన వచ్చేసి శివయ్యది పెద్ద విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ కూడా చాలామంది అయితే ఒత్తులు వెలిగిస్తూ ఉన్నారు.
అదే అన్నమాట ఈ విగ్రహము. విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది శివయ్యది వచ్చేసి. చాలామంది ఏంటంటే పైకి ఎక్కి మరీ ఫొటోస్ అయితే తీయించుకుంటూ ఉన్నారు. మేమైతే పైకి ఏం ఎక్కలేదు, జస్ట్ పక్కనైతే నిలబడుకొని ఒక ఫోటో అయితే తీయించుకున్నాము. ఇంకా అక్క దేవతలు అని చెప్పాను కదా, అక్కడికైతే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాలంటే కొంచెం లోపలికైతే వెళ్ళాలి. అటు సైడ్ కనపడుతున్నది వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. అక్కడికైతే వెళ్ళలేదు, ఎందుకని మళ్ళీ వచ్చిన తర్వాత వెళ్దాం అనుకున్నాము ఏమో కానీ పూర్తిగా అయితే అక్కడికైతే దర్శనానికి వెళ్ళలేదు, మర్చిపోయాము. ఇంకా అక్క దేవతల గుడికే వెళ్తున్నాము. ఇంకా మా పెద్దమ్మ వర్షిని అర్షిని వచ్చారనమాట సిద్ధవటం నుంచి, వాళ్ళిద్దరు వెళ్తున్నారు స్పీడ్గా. ఇంకా మేమైతే బ్యాక్ వీడియో తీసుకుంటూ వెళ్ళాము. ఇటు సైడ్ నుంచి కూడా మనం దర్శనానికి వెళ్ళొచ్చు. టెంపుల్కి నాలుగు వైపులు అయితే దారి ఉందన్నమాట దర్శనానికి వెళ్ళేదానికి. ఇంకా పుట్ట ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళడానికి అటు సైడ్ నుంచి అయితే వెళ్ళాలి, కొండ ఎక్కాలన్నమాట, స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇంకా మేమైతే అక్క దేవతల గుడి దగ్గరికి వెళ్తున్నాము. అక్కడ కూడా చాలామంది ఉంటారనమాట. అక్క దేవతలు వచ్చేసి చాలా ఫేమస్ ఇక్కడ పొలతల్లో. ఏంటి అంటే ఆరోగ్యం బాగలేని వాళ్ళు అక్కడికి వచ్చి నీళ్ళల్లో మునిగేసి దర్శనం చేసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. ప్లస్ ఏదన్నా గాలి చేట్లాలు అట్లా అంటారు కదా, దయాలు ఉన్నట్లు, వాళ్ళు వచ్చేసి తాయెత్తులు కూడా వేయించుకుంటారు, బాగా అవుతుంది అనేది నమ్ముతారనమాట. పొలతల్లో మల్లికార్జున స్వామి ఎంత ఫేమస్ అక్క దేవతలు కూడా అంతే ఫేమస్ అనమాట. మా జేజి కూడా అప్పుడు ఆరోగ్యం బాగలేనప్పుడు ఇక్కడికి వచ్చి తాయెత్తు వేయించుకున్నారంట. అప్పటి నుంచి వచ్చేసి సోమవారం కానీ శుక్రవారం కానీ నాన్ వెజ్ తినరనమాట. మా అమ్మ కూడా సేమ్ అంతే, సోమవారం శుక్రవారం నాన్ వెజ్ తినకుండా అక్క దేవతలను అయితే కొలుస్తూ ఉంటారు. మా దేవుని గదిలో కూడా అక్క దేవతలది ఫోటో అయితే ఉంటుంది. శుక్రవారం సోమవారం పూజ అయితే చేస్తారనమాట. అట్లాగే చాలామంది అయితే నమ్ముతారు అక్క దేవతల్ని. ముస్లిమ్స్ కూడా చాలామంది వచ్చారనమాట. వచ్చేసి వాళ్ళు కుంకుమ పెట్టుకోకపోయినా పసుపు రాసుకొని ఫేస్కి అక్కడ కోనేరు అయితే ఉంటుంది అమ్మవారి దగ్గర, ఆ కోనేరులో మునిగేసి అమ్మవారి దర్శనం చేసుకొని అయితే వెళ్తారు అక్క దేవతల దర్శనం చేసుకొని. ఇంకా అయితే చూడండి టాయ్స్ ఎన్ని ఉన్నాయో షాప్స్ వచ్చేసి అటు సైడ్ ఇటు సైడు. ఇంకెక్కడ ఏ ఫెస్టివల్ జరిగినా తిన్నాలు జరిగినా ఏం జరిగినా కూడా అవైతే కామన్ అనమాట. ఇక్కడ వచ్చేసి బండన్న టెంపుల్ అయితే ఉంటుంది, బండన్న స్వామి. ఇక్కడ ఆడవాళ్ళు అయితే వెళ్ళారనమాట దర్శనం చేసుకోవడానికి, ఓన్లీ మగవాళ్ళే వెళ్తారు. ఇంకా మొక్కుబడి ఉన్న వాళ్ళు వచ్చేసి యాటలు కూడా కోసుకుంటారు ఇక్కడ, ఇక్కడే కోసుకొని తింటారు. మొక్కుబడి ఉన్న వాళ్ళు యాటలు కూడా ఇక్కడ ఇచ్చేసి వెళ్తారనమాట కోసుకోకపోయినా. ఇంకా వండుకోవచ్చు. ఈ ప్లేస్ అంతా కూడా చాలా బాగుంది, వండుకునేదానికి వీలుగా ఉంది. పొయ్యిలు కట్టెలు కూడా ఉంటాయి. ఇంకొక చోట అయితే భోజనాలు పెడతా ఉంటే అక్కడైతే భోజనం చేసాము మేమైతే. ఇంకా అక్కడ కనపడుతుంది కూడా అదే అక్కదేవతల గుడి. అక్కడ ఆల్రెడీ మా అమ్మ మా నాన్న దర్శనం చేసుకొని వచ్చారు, మేమైతే వెళ్ళలేదు, చాలామంది ఉన్నారు, మళ్ళీ పిల్లలు ఇబ్బంది పడతారనేసి అక్కడ దర్శనం చేసుకొని ఇక్కడికైతే వచ్చారు. ఇక్కడ మా నాన్న అయితే లోపలికి వెళ్ళాడు దర్శనం చేసుకోవడానికి. ఇంకా మేమైతే బయట కూర్చొని ఉన్నాము. ఇంకా చరణ్ వచ్చేసి ఒక చోట నిద్రపోతా ఉంటే ఇంకా మా అన్న ఎత్తుకొని ఉన్నాడు.
ఏ టెంపుల్కి వెళ్ళినా భోజనానికి ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు కదా. ఇప్పుడు వచ్చేసి ఒకప్పుడు ఎక్కడికైనా వెళ్తున్నామంటే మెయిన్ చేసుకొని వెళ్ళాలి, లేదంటే ఏదైనా తీసుకొని వెళ్ళి వండుకోవాలి. ఇప్పుడు వచ్చేసి అవసరమే లేదనమాట. ఏదైనా టెంపుల్కి వెళ్ళామంటే అక్కడ 4-5 చోట్ల అయితే భోజనాలు పెడుతూ ఉంటారు. సేమ్ పొలతల్లో కూడా ఒక 4-5 చోట్ల అయితే భోజనాలు అయితే పెడుతున్నారనమాట. మేమైతే ఇక్కడ ఫ్రంట్ సైడ్ కనపడుతుంది కదా వాల్, ఆ వాల్ వెనకాల వచ్చేసి భోజనాలు అయితే పెడుతున్నారు. అక్కడైతే తిన్నాము. ఇంకా చరణ్ వచ్చేసి అక్కడ నిద్రపోతున్నాడు. ఇంకా చరణ్ తీసుకొని ఇంకా మా అన్న అయితే వచ్చాడు. ఇంకా అద్విత కూడా ఏడుస్తూ ఉంది నిద్రకు వచ్చేసి. ఇంకైతే మేము వెళ్తున్నాము రిటర్ను. ఇదే అనమాట అక్కదేవతల గుడి. ఇక్కడ మునిగేసి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తారు దర్శనం చేసుకోవడానికి అక్కదేవతల దగ్గరికి. నీళ్ళు అయితే చాలా మురికైపోయాయి అనమాట. చాలామంది అయితే మునిగారు కాబట్టి మనము శివరాత్రి ఆ టైంలో వచ్చామంటే అందరూ మునిగి మునిగి మునగడానికి నీళ్ళు అనేవి ఎగిరిపోతాయి, అంతగా అయితే మునుగుతూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి దీపాలు అయితే పెడుతుంది మా వదిన. తీసుకొచ్చిన దీపాలు కొన్ని మిగిలాయన్నమాట. ఇంకా మళ్ళీ వెనక్కి తీసుకోవడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా అక్కదేవతల గుడి దగ్గర అయితే దీపాలు అయితే వెలిగిస్తూ ఉంది. ఇక్కడ వచ్చేసి కూర్చొని దీపాలు పెట్టడానికైతే కొంచెం బురదగా ఉంది కాబట్టి ఇంకా అందరూ వంకొని దీపాలు అయితే పెడతా ఉన్నారు. ఇంకా మునిగేసి రావడము దర్శనానికి అయితే వెళ్తున్నారు కాబట్టి ఈసారి అయితే నేనైతే దర్శనానికి వెళ్ళలేకపోయాను, చాలామంది ఉన్నారనేసి. ఇక్కడ వచ్చేసి ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇక్కడ అంటే ముందు పక్క భోజనాలు అని చెప్పాను కదా, ఇంకా మా అమ్మ వాళ్ళు వచ్చి దర్శనానికి అయితే వెళ్ళారు. ఇంకా నేను పిల్లలు కూర్చొని తింటా ఉన్నాము. మా వదిన ఒక ఆవు అయితే దూరిందనమాట మధ్యలో. ఇంకా ఆవు దూరిన పాటు మేమైతే లేసేసాము. ఇంకా ప్లేట్ అక్కడే పెట్టేసి వెళ్ళిపోయాము. చాలా భయపడ్డాము. దానికి వచ్చేసి కొమ్ములు చాలా పెద్దగా ఉన్నాయి. నిజంగా దేవుడే కాపాడాడేమో అనిపించింది ఆ టైంలో వచ్చేసి.
ఇదా ఇదా ఇదా?
అద్వితాకైతే ఈ బొమ్మ నచ్చింది. ఇంకా చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతా అంటే ఆ బొమ్మ అయితే తీసుకున్నాము. ఇంకా బొమ్మను ఇడవకుండా అలానే పట్టుకొని ఉండింది. ఇంకా తొందరగానే వెళ్తున్నాము మేము, దర్శనం కూడా తొందరగానే అయిపోయింది. ఏంటి అంటే ఈరోజు వచ్చేసి నేను కోలాటం క్లాస్లో జాయిన్ అవుతున్నాను. అది ఈ రోజు నుంచే స్టార్ట్ అని చెప్పారు. ఈవినింగ్ 6:30 7కి అంతా ఉండమన్నారు. ఇంకా అందుకనేసి తొందరగా వెళ్తున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఊరేగింపుగా దేవుళ్ళని అయితే తీసుకొని వెళ్తున్నారు. ఇంకా మేమైతే దిగి కిందికైతే వెళ్తున్నాము. ఇంకా అక్కడే వెహికల్స్ అయితే ఉంటాయి. ఇంకా ఆటో కానీ బస్ కానీ ఏది ఉంటే అదైతే వెళ్దామనేసి అయితే వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి ఇంకొక అన్నదాన సత్రం అయితే ఉంది. ఇక్కడ కూడా జనాలు చాలామంది అయితే ఉన్నారు. కాసినాయన నిత్య అన్నదాన ఆశ్రమం అనమాట. చాలామంది ఉన్నారు ఇక్కడ కూడా. ఎక్కడ చూసినా జనాలే అనమాట. ఫైనల్గా ఒక బస్ అయితే వచ్చింది. ఆ బస్ అయితే ఎక్కాము. రెండు వచ్చాయన్నమాట. ఇది ఎక్కిన తర్వాత ఇంకొక బస్ కూడా వచ్చింది. చాలామంది ఉన్నారనమాట ఈ బస్సులో. అందరూ దిగేంత వరకు వెయిట్ చేసి తోసుకుంటూ దెబ్బకుంటూ అయితే ఫైనల్గా ఎక్కేసాము. ఇంకా కడపకైతే రీచ్ అయిపోయాము. ఇంటికి వచ్చేలోపు అయితే 4 అయిపోయింది. ఇంకా ఎప్పటి నుంచో అనుకుంటున్నాం పొలతలకు వెళ్ళాలనేసి. ఇంకా వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాము. Thank you so much for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.